అంటే మా నాన్నగారు కీర్తిశేషులు ఎస్డి లాల్ గారమ్మ. ఆయన తెలుగు సినిమా డైరెక్టర్. ఆయన ఫస్ట్ పిక్చరు సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి అని 1959లో వచ్చింది. ఆ తర్వాత మొనగాళ్లకు మొనగాడని, నిండు మనసులని, నిప్పు లాంటి మనిషి, నేరం నాది కాదు ఆకలిది, మగాడని, ఇలాగ ఎన్టీ రామారావు 44 సినిమాలు డైరెక్ట్ చేశారు ఆయన. ఆయనకేంటంటే ఈ సినిమా ఇండస్ట్రీ మీద విపరీతమైన గౌరవం, గ్రాటిట్యూడ్ అనమాట. సో ఆయన ఏంటంటే ఆయన కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా ఈ ఇండస్ట్రీకే రావాలని ముందు నుంచే నిర్ణయం చేసుకుని ఆయన రావటమే కాకుండా వాళ్ళ తమ్ముడు ఎస్ఎస్ లాల్ గారని మా చిన్నాన్నగారు, ఆయన స్కూల్ టీచర్గా ఉంటే ఆయన్ని కూడా తీసుకొచ్చి ఆయన సినిమాటోగ్రాఫర్ని చేసి ఆయన ఆ రోజుల్లో 66 నుంచి వాళ్ళిద్దరు కలిసి కూడా సినిమాలు చేశారు. సో మేము మా నాన్నగారికి ముగ్గురు సంతానం, నేను పెద్దోడిని, నా తర్వాత మా సిస్టరు, మా తమ్ముడు ఉన్నారు. మేము పుట్టినప్పటి నుంచి కూడా మా నాన్నగారు ఇదే ఇండస్ట్రీలో పెట్టాలని నన్ను ఆయన చిన్నప్పటి నుంచి ఆయనతో పాటు తీసుకొని తిప్పేవారు అనమాట మనం.